Jaganmohan Reddy గారిని మాట్లాడతాడు మీడియాలో, కోట్ల మంది ప్రజలు చూస్తున్నాగా ఆడు వెళ్తున్నాడని మాకు ఏదో అంటున్నాడు, ఆడు ఈడు అని మాట్లాడుతున్నాడు జగన్ గారి గురించి. నేను అనలేనా? ఏరా బొరే అని మిమ్మల్ని అనలేనా? మీ భాష మళ్ళీ జగన్ గారికి సంస్కారం నేర్పుతాక మాట. జగన్ గారి జీవితంలో మైకులు లేకుండా కూడా ఎవరిని ఆడు ఈడు అని మాట్లాడతాడు. మైక్ లేకుండా కూడా నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మిమ్మల్ని సంబోధించడు. ఆఖరికి ఎవడైతే జగన్ ఆడు అని మాట్లాడుతున్నాడు మాట్లాడాడో ఆడి గురించి కూడా జగన్ గారు నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మాట్లాడాడు. అతను ఆయన అని మాట్లాడతాడు. మీలాంటి శత్రువుల గురించి కూడా మీరు మాట్లాడతారు. ఈ పక్కన ఆయనేమో తొంభై పర్సెంట్ అంటాడు. ఎవడు నిజం? ఒకేసారి ఈ మంత్రిది నిజమా, ఆ మంత్రిది నిజమా అంటే వీళ్ళకి ఏంటంటే అబద్ధాలు చెప్పడం అలవాటై నోటికి వచ్చింది మాట్లాడతారు. ఎవరికన్నా ఒక్క రైతుకి నాలుగు రూపాయలు ఇచ్చారా మీరు? నాలుగు నయా పైసలు ఇచ్చారా? అమ్మఒడి ముక్కలు ముక్కలు వేస్తున్నారు కదా, పేరుకేమో పదమూడు వేలు అన్నారు అమ్మఒడిని. ఆ పదమూడు వేలలో అరవై ఐదు లక్షల మందికో అరవై లక్షల మందికి వేసామన్నారు. ఎవరికన్నా ఎంతమందికి, కనీసం లక్ష మంది కన్నా పదమూడు వేలు పండియా? ఇదో మాయా ప్రపంచం, మాయాజాలం, ఇంద్రజాలం. వేసామని చెప్తారు. ఒకటికి రెండు వేలు పడతాయి, ఒకటికి తొమ్మిది వేలు పడతాయి, ఒకటికి ఐదు వేలు పడతాయి, ఒకటికి ఏడు వేలు పడతాయి. పదమూడు వేలు వేసాం, అరవై లక్షల మందికి వేసాం. వారి డ్రామాలు మీ దగ్గర నేర్చుకోవాలి. ఈ దిక్కుమాలిన ప్రభుత్వం దగ్గర ఎలా వంచాలి, ఎలా మోసం చేయాలి అనేది మీ దగ్గర నేర్చుకోవాలి. ఆరు లక్షల యాభై వేల టన్నులు పంట పండింది, ఎనభై శాతం కొనేసామని చెప్పని ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు. తొంభై శాతం కొన్నామేమో సివిల్ సప్లై శాఖ మంత్రి చెప్తాడు. జిల్లా కలెక్టర్ ఏం మాట్లాడాడు ఒకసారి చూడండి. జూలై ఏడో తారీఖున ఆ కలెక్టర్ గారు అందులో అంటాడు, ఏడో జూలై ఏడో తారీఖున నాతో చెప్పలా, బీబీసీ ఛానల్కి చెప్పాడు, సాక్షికి చెప్పలా, బీబీసీ ఛానల్కి చెప్పాడు. ఏమని చెప్పాడు? మూడు లక్షల చిల్లర కొనే ఆలోచన మాకుంది.
చిత్తూరు జిల్లాలో ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ప్రొక్యూర్మెంట్ ఒక ఆలోచన ఉంది. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి ఇప్పుడు వరకు చూస్తే రెండు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్ పూర్తి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అరవై ఐదు పూర్తి చేశాం.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎంత శాతం అండి?
చిత్తూరు జిల్లాలో ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ప్రొక్యూర్మెంట్ ఒక ఆలోచన ఉంది. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి ఇప్పుడు వరకు చూస్తే రెండు లక్షల నలభై రెండు వేల మెట్రిక్ టన్ పూర్తి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అరవై ఐదు శాతం పూర్తి చేశాం.
అరవై ఏడు శాతమా? ఆల్మోస్ట్ అరవై ఏడు శాతం అని ఏడో తారీఖు చెప్తాడు. ఎనిమిదో తారీఖేమో ఏ రోజు ఒక్క రైతు దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్లకుండా, ఒక రైతును పరామర్శించకుండా, దాని మీద ఏం మాట్లాడకుండా అసువుగా అలవాటు ప్రకారం అబద్ధం చెప్తాడు. ఎనభై శాతం అంటాడు. ఒకసారి చూడండి అతను ఏం చెప్తాడు.
ఎనభై పర్సెంట్.
ఎనభై శాతం పర్చేజ్ చేసావా లేదా? పైన ఏం చెప్తుంటే చెప్పండి. పక్కన కూర్చున్న సివిల్ శాఖ
ఆర్టిఫిషియల్ క్రియేషన్ తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది.
తొంభై శాతం కొనుగోలు చేసేసామని అతను అంటాడు. కలెక్టర్ ఏమో ముందు రోజేమో కలెక్టర్ ఏమో అరవై ఏడు శాతం అంటాడు. అసలు మీ అబద్ధాలకు పోయే కాలం రాదా అని అడుగుతున్నాను నేను. ఏం అబద్ధాలు, ఎవరిని మోసం చేస్తున్నారు అంటే లోకం చూడదనుకుంటారు ఇవన్నీ. అంటే అచ్చెన్నాయుడు ఏం చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఆరు లక్షల యాభై వేల టన్నులు బాగా పంట పండేసినది, దాంట్లో ఎనభై శాతం కొనుగోలు చేసిన అంటాడు. అంటే ఎంత, ఐదు లక్షల చిల్లర కొనుగోలు చేసేసానంటాడు. జిల్లా కలెక్టర్ ఏడో తారీఖు ఏం చెప్తాడు, రెండు లక్షల చిల్లర కొనుగోలు చేశామని అతను చెప్తాడు. ఆ పక్కన కూర్చున్నాడు తెల్ల తెల్ల బట్టలు వేసుకున్న అతను ఏం చెప్తాడు, తొంభై శాతం కొన్నానంటాడు. అంటే ఆరు లక్షల యాభై వేల తొంభై శాతం ఎంత అంటే ఆరు లక్షలు కొనేసామనే కదా. ఎనిమిదో తారీఖు ఫైనాన్స్ కాంకరెన్స్ లేకుండా, అంటే మామూలుగా మామిడికాయ రైతులకి సబ్సిడీలు ఇవ్వాలంటే కనుక డబ్బులు ఇవ్వాలంటే ఫైల్ ఎక్కడ జనరేట్ అవ్వాలి, అయితే మార్కెటింగ్ శాఖ లేదా హార్టికల్చర్ శాఖ. ఈ మూడు అంటే మార్కెటింగు, వ్యవసాయం, హార్టికల్చర్ మూడు అచ్చెన్నాయుడు దగ్గర ఉన్నాయా? ఫైల్ అక్కడ జనరేట్ అవ్వాలి కదా. ఫైల్ ఏం చేయాలి, అక్కడ జనరేట్ అయ్యి అక్కడి నుంచి ఫైనాన్స్కి వెళ్ళి ఫైనాన్స్ కాన్ఫరెన్స్ తీసుకుని మళ్ళీ త్రూ వ్యవసాయ శాఖ మంత్రి చీఫ్ సెక్రటరీకి వెళ్ళి, లేదా వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వ్యవసాయ శాఖకు వచ్చి అక్కడి నుంచి చీఫ్ సెక్రటరీకి వెళ్ళి చీఫ్ సెక్రటరీ నుంచి క్యాబినెట్కి వెళ్ళాలి, త్రూ సీఎం క్యాబినెట్కి వెళ్ళాలి. క్యాబినెట్లో మేము రెండు వందల అరవై కోట్లు ఇచ్చేస్తున్నామని చెప్పి తీర్మానం చేయాలి. అక్కడి నుంచి మళ్ళీ జీవో రిలీజ్ అవ్వాలి, జీవో రిలీజ్ అయ్యి ఫైనాన్స్కి వెళ్ళాలి, బీఆర్ఓ రిలీజ్ అవ్వాలి. నాలుగు రూపాయలు ఇచ్చేస్తున్నాం అనేది మోసమా కాదా అని అడుగుతున్నా. ఈరోజు మీరు క్యాబినెట్ తీర్మానం ఎక్కడుంది అని అడుగుతున్నా. జీవో అయిందా, బీఆర్ఓ ఇచ్చారా, డబ్బు రిలీజ్ చేశారా, ఏ రైతు అకౌంట్లో ఉన్నా నాలుగు పైసలన్నా జమైనయా అని అడుగుతున్నాను. మోసం దగా కాదా, దగా కాదా అని అడుగుతున్నాను. తోతాపురి రైతులు చంద్రబాబు నాయుడు గారేమో జూను ఎప్పుడో ఫ్యాక్టరీలో వాళ్ళందరినీ పిలిచి ఆయన కుప్పం వెళ్ళాడు. కుప్పం వెళ్తే మొత్తం అందరూ ఎగేశారు. ఎందుకని? ఈ కుప్పం చుట్టుపక్కల, అంటే కుప్పం తక్కువ, కుప్పం ప్రాంతం పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాల్లో, ఈ బంగారుపాలెం పరిసర ప్రాంతాల్లో, చిత్తూరులో పెద్ద మార్కెట్లు, బాగా పెద్ద మార్కెట్లు రెండు మార్కెట్లు, దామల చెరువు మార్కెట్, మ్యాంగో మార్కెట్, తర్వాత బంగారుపాలెం మార్కెట్ బాగా పెద్ద మార్కెట్లు. బంగారుపాలెం అనేది బాగా పెద్ద మార్కెట్ తోతాపురికి. వాళ్ళ జ్యూస్ ఫ్యాక్టరీలన్నీ రైతాంగం అంతా కూడా ఈ మామిడికాయ రైతాంగం అంతా కూడా ఎక్కువ మీ పార్టీ సానుభూతి పరులే ఉన్నారు. ఇప్పుడు జగన్ గారు వెళ్ళితే వల్ల ఎవరికి లాభం? మీకు ఓటేసినోడికి లాభం. కానీ మేము అది చూడాల, రైతులు రైతుగానే చూసాం.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe G R T V. Thank you.